Sri Mahalakshmi movie ద్వారా హీరోయిన్గా పరిచయమైంది నటి పూర్ణ. నటి పూర్ణ అసలు పేరు షామ్నా కాసిం. సినిమాల్లోకి వచ్చాక పూర్ణగా పేరు మార్చుకుంది. సీమ టపాకై, అవును వంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న పూర్ణ హీరోయిన్ గానే కాకుండా దసరా, అఖండ, డెవిల్ వంటి సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేసింది. అయితే ఇక పర్సనల్ విషయానికి వస్తే 2022లో దుబాయ్కి చెందిన బిజినెస్ మ్యాన్ షావిత్ అసీంని మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ అయిన ఏడాదికే 2023లో 12 మగబిడ్డకు జన్మనిచ్చింది పూర్ణ. పెళ్లి బాబు తర్వాత తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి సపోర్టింగ్ రోల్స్ చేస్తూ అలాగే టీవీ షోస్లో జడ్జ్గా వ్యవహరిస్తూ ఫుల్ బిజీగా ఉంది పూర్ణ. అలాగే పూర్ణ డ్యాన్స్ స్కూల్ని కూడా స్టార్ట్ చేసింది. అటు పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్న పూర్ణ ఈరోజు ఒక గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. త్వరలోనే ఈ కపుల్ రెండోసారి పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారట. తన కొడుకు బ్రదర్ కాబోతున్నాడు అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా రెండోసారి తల్లి కాబోతున్న పూర్ణకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.